అన్నదమ్ములు, మాదిగ బిడ్డలు అందరికి కూడా ఈ విజయం, అందరు కూడా ఈ విజయం అంకితం. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల్లో ఎంతోమంది అమరులు కూడా అయినరు ఈ వర్గీకరణ కోసం. ఈ వర్ జై భీమ్, జై భీమ్. అందరికీ జై భీమ్. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఏబిసిడి వర్గీకరణ జరిగింది, ఎస్సీ వర్గీకరణ జరిగింది. మందకృష్ణ మాదిగ అన్నగారి అన్నగారి నేతృత్వంలో ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా పోరాడి మనం సాధించుకున్నాము. ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో పాల్పంచుకున్న అందరికీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మాదిగ బిడ్డలు అందరికీ కూడా ఈ విజయం, అందరు కూడా ఈ విజయం అంకితం. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల్లో ఎంతోమంది అమరులు కూడా అయినరు ఈ వర్గీకరణ కోసం. ఈ వర్గీకరణ కోసం పోరాట ఫలితమే, మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగింది. సుప్రీంకోర్టు సానుకూలంగా ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది మనందరము సాధించుకున్న విజయము. జై భీమ్, జై మాదిగ. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. అందరికీ జై భీమ్, జై భీమ్.